ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బాలయ్య వర్సెస్ చిరంజీవి అనే వివాదం పెద్దగా అయితే డైరెక్ట్ గా కనిపించడానికి ఏమీ లేదు, కానీ రాజకీయాల్లో మాత్రం ఏది ఏదో ఉందన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఒక పక్క వైసీపీ కూడా, వైసీపీ నాయకులందరూ ఆ మెగా జపం చేస్తున్నట్టుగానే కనిపిస్తోంది. అంటే కాపు నాయకులు ఆ దీని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, దాని మీద. అదే నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి అనారోగ్యం కారణంగా గురించి మిగిలిన వాటి గురించి అక్కడ మాట్లాడారు, రేపు దాని గురించి ఇవన్నీ మాట్లాడారు తప్ప ఈ ప్రధానమైన చర్చ అక్కడ జరిగిందా లేదా అనేది ఎవరు హైలైట్ అయితే జ్యోతి పత్రికలు రెండు ఏమి రాసినాయి ఒక్కసారిగా లేదు లేదు దీని మీద ఇది వెళ్ళక ముందు జరిగిపోయింది, వచ్చేసిన తర్వాత దాని గురించి అంటే కంప్లీట్ గా ఆ మందలింపుతో ఇంకా దాన్ని ఆపేశారా, లేదు అంటే నిజంగా దీని మీద ఆ ఆ భేటీలో చర్చకు వచ్చిందా ఏంటనేది అయితే బయటికి రానివ్వట్లేదు. మెగా వర్సెస్ బాలయ్య అనే వివాదాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెర మీదకి అయితే తీసుకొస్తున్నారు. అసలు వీకెండ్ ముచ్చట్లో ఏం జరిగింది? వాళ్ళిద్దరూ కూర్చుని అంశాల మీద మాట్లాడారా, లేదంటే అనారోగ్యంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఈ అభివృద్ధి కార్యకలాపాల గురించి ఇవన్నీ మాట్లాడాల్సిన సందర్భం అవసరం అంత హడావుడిగా ఉంది అనేది కూడా ఒక చర్చ. ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, రాజకీయంగా ఓకే, అసెంబ్లీ సాక్షిగా ఒక వివాదం అయితే చెలరేగింది. అది బాలయ్య గారు మాట్లాడడం వల్ల లేదంటే కామినేని రేజ్ చేసిన పాయింట్ వల్ల ఏంటనేది, కానీ అది నిజంగా కాపు సామాజిక వర్గం సీరియస్ గా తీసుకోవడం లేదంటే వైసీపీ వాళ్ళని రెచ్చగొడుతుందా ఏంటనేది. అదే టైంలో ఆ బాబు గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారితో కూర్చొని మాట్లాడడం దీని గురించేనా అనేది కూడా ఎలా చూడాలి?
వాస్తవంగా చెప్పాలంటే చాలా పెద్దరిక పాత్ర పోషించారు బాబు గారు. ఎందుకంటే ఆయన గతంలో లేనటువంటి వ్యవహార శైలి ఈసారి అనుసరిస్తున్నారు.
ఓకే
గతంలో ఆయనకి ఒక అదృష్టం ఏంటంటే యునైటెడ్ ఫ్రంటు, నేషనల్ ఫ్రంటు. సరే నేషనల్ ఫ్రంట్ అప్పుడంటే ఎన్టీ రామారావు ఉన్నారు, వెనక నుంచి బాబు గారు తప్పించి ముందు నుంచి ఉపేంద్ర వీళ్ళు చూసుకున్నారు, దగ్గుబాటి వీళ్ళు జాతీయ రాజకీయాల వ్యవహారాలు. తర్వాత ఎప్పుడైతే బాబు గారి చేతిలోకి వచ్చినప్పుడు యునైటెడ్ ఫ్రంట్ సిస్టమ్ వచ్చినప్పుడు ఈ దేవగౌడ, కే గజ్రాలు ఇట్లాంటి వాళ్ళని కన్ఫర్మ్ చేయడం కానీ, ఆ తర్వాత ఎన్డీఏ వన్ ఈయన ఏది మన అటల్ బిహారీ వాజ్పేయి గారిది కానీ పదమూడు నెలల కాలం, ప తర్వాత ఐదేళ్ల కాలం, ఇవన్నిట్లో చూసినప్పుడు డామినేటింగ్ రోలు చ చంద్రబాబు గారు ఉండేది. అప్పుడు ఈయన్ని కన్విన్స్ చేయడానికి ఎవరెవరో వస్తుండేవాళ్ళు. అద్వానీ వచ్చారు ఒకసారి, ప్రమోద్ మహాజన్ ఒకసారి వచ్చారు, జస్వంత్ సింగ్ను ఒకసారి పంపించారు. ఇట్లాగా ఈయన అలగటం లేదా ఈయన కోపం రావటం, వాళ్ళు కన్విన్స్ చేసే ప్రయత్నాలు చేయడం, ఇట్లాగా నడుస్తూ ఉండేది రాజకీయం అప్పట్లో. జాతీయ నాయకులు వచ్చి చంద్రబాబు గారిని బుజ్జిగిస్తున్నారు, బతిమలాడుతున్నారు అన్నది ఒక ఎక్స్పోజరు, అది బాగా హైలైట్ అవుతూ ఉండేది.
రెండు వేల పద్నాలుగు తర్వాత అంటే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఓటమప్పుడు కమ్యూనిస్టులతో రెండు వేల తొమ్మిదిలో పెట్టుకున్నా కూడా అప్పుడు పెద్దగా ప్రయోజనం చేకూరలేదు ఆయనకి. వరుసగా పది సంవత్సరాలు అధికారంలో దూరంలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి అందుకని తన వైఖరి అప్పటికి చాలా మార్చుకున్నారు. అంతకుముందు తొంభై తొమ్మిదిలో వచ్చేటప్పటికి దాదాపుగా బీజేపీ పన్నెండు అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంది. అప్పుడు ఇంద్రసేనారెడ్డి ఫ్లోర్ లీడర్గా అసెంబ్లీలో ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి ఏ మంత్రి పదవులు ఇవ్వాల, అంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా. అదే మీకు రెండు వేల పద్నాలుగులో వచ్చేటప్పటికి గెలిచింది నలుగురే ఎమ్మెల్యేలు బీజేపీ తరఫున, కానీ ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు కదా. అట్లాగే ఇప్పుడు వచ్చేటప్పటికి కూడా ఈ దఫా మళ్ళీ బీజేపీ విషయంలో ఎనిమిది మంది గెలిచినా కూడా ఒక్కరికే మంత్రి పదవి ఇచ్చారు.
హ్మ్.
అంటే బీజేపీ విషయంలో వాళ్ళ అవసరం మన అవసరం అన్న టైప్లోనే ఉన్నారు. బట్ పవన్ కళ్యాణ్ విషయంలో రెండు వేల పద్నాలుగులో యాక్చువల్గా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ నేను ఎన్నికల్లో పోటీ చేయనన్నాడు.
హ్మ్.
అది ఆయనే అన్నాడా చంద్రబాబు గారు చెప్తే అన్నాడో తెలియదు. బట్ ఆయన ఒక రెండు సీట్లు మాత్రం అడిగారు.
హ్మ్.
ఒకటి విజయవాడ పార్లమెంట్ స్థానానికి పొట్లూరి వరప్రసాద్ పీవీపీ మాల యజమాని పీవీపీకి ఇవ్వమని అడిగారు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు జనసేన ఆవిర్భావ సభ అంతా కూడా ఆయనే స్పాన్సర్ అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకోసం అని చెప్పి అప్పుడు ఆ సీట్ ఒకటి అడిగారు.
హ్మ్.
దాంతో పాటుగా ఇంకొక రెండు అసెంబ్లీ సీట్లు అయ్యో అడిగారు.
హ్మ్.
అది విజయవాడ సెంట్రల్ కూడా అంటారు ఒకటి.
హ్మ్.
అయితే ఆ బాబు గారుని తర్వాత ఎవరు ఒత్తిడి తెచ్చారో తెలియదు కానీ ఇవ్వలేదు అవేవి సీట్లు బాబు గారు.
హ్మ్. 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 అవును.
ఇవ్వకపోయినా సరే
అవును.
పవన్ కళ్యాణ్ ఏం పట్టించుకోలేదు, ఆయనకు ప్రచారం చేసి పెట్టారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక కూడా ఏనాడు ఇబ్బంది పెట్టలేదు ఆయన. ఆయన నాలుగేళ్ళు కూడా మధ్యలో ఒకటి అదేది అమరావతి ఇష్యూలో ఒకసారి ఇది, మిగతా అది కేంద్రాన్ని తిట్టారు కానీ బాబు గారితో బాగానే ఉన్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎత్తుగడ వేశారు.
అవును.
ఏంటయ్యా అంటే విభజించి చూపించడం, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన తెలుగుదేశంతో విభేదించినట్టు హడావిడి చేశారు, కమ్యూనిస్టులతో వీళ్ళతో కలిసి వెళ్ళారు. తద్వారా కూడా చంద్రబాబు గారికి లబ్ధి చేకూర్చే ప్రయత్నమే చేసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. రెండు వేల ఇరవై నాలుగు అది అది jagan అధికారంలోకి రావడానికి కారణమైంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటప్పటికి అట్లా కాదు, మనం కలిసి ఉంటేనే మనకు బెటరు, అంటే మనతో పాటు బీజేపీ కూడా ఉండాలన్నటువంటి పాయింట్ కూడా ముగ్గురు ఇద్దరు అనుకోవడం, బీజేపీని కూడా తీసుకురావడం, అది కూడా ఇనిషియేటివ్ అయిపోయింది పని, ముగ్గురు నడుస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు బాబు గారు కాపాడుకోవాలనుకుంటున్నది పవన్ కళ్యాణ్తో స్నేహం, ఎస్పెషల్లీ కేంద్రంలో మోడీని సంతృప్తిపరచడం, ఆంధ్రాలో పవన్ కళ్యాణ్కి ఇబ్బంది రాకుండా చూసుకోవడం, ఈ రెండు సిస్టమేటిక్గా చేసుకెళ్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
గతంలో ఎన్నడూ లేనిది, ఇంతకుముందు ప్రధానమంత్రిగా ఎవరున్నా సరే ఎన్డీఏలో కానీ లేకపోతే యునైటెడ్ ఫ్రంట్లో కానీ నేషనల్ ఫ్రంట్లో కానీ ఎప్పుడూ పొగడ్డం అనేది బాబు గారి నోటితో అలవాట్లేదు అసలు.
హ్మ్.
ఈ ప్రధానమంత్రి అద్భుతం అన్నో ఇట్లాంటి అట్లాంటిది ఫస్ట్ టైం విపరీతంగా పొగుడుతున్నారు మోడీని.
అవును. ఆయన గాని. హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ వన్, కేంద్రం మేం చెప్తే చేసింది అని చెప్పుకోవడం అలవాటు ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఇప్పుడు నోట్ల రద్దుది కూడా ఫస్ట్ ఏమో నోట్ల రద్దు నా వల్లే అన్నారు.
హ్మ్.
ఎలక్షన్ అయిపోయి అదే గొడవ అయ్యాక వీళ్ళిద్దరికి నోట్ల రద్దు దేశాన్ని నాశనం చేశాడని చెప్పారు ఆయన.
అవును. హ్మ్.
అట్లాగే జిఎస్టీ మొదట్లో నా వల్లనే అని చెప్పారు, నేను చెప్తేనే చేశారు జిఎస్టీ అని చెప్పారు.
హ్మ్.
ఆ తర్వాత పద్దెనిమిది దగ్గరకు వచ్చేటప్పటికి జిఎస్టీతో దేశాన్ని నాశనం చేశారని చెప్పారు.
అవును. హ్మ్.
ఈ రెండు ఆయనే.
హ్మ్.
అంటే ఏ టైంలో ఎట్లా కావాలంటే అట్లాగా దాన్ని మాట్లాడడం డైవర్షన్ అయిపోతుంది, ఆయన టాక్టికల్గా తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఏమవుతున్నది అంటే ఈ దఫా అట్లాంటి పనులు చేయట్లేదు.
హ్మ్.
ఆ అనుభవాల వలన సఫర్ అయ్యారు కదా ఈ దఫా, అందుకని కేంద్రంతో చేసేది కేంద్రందే అని చెప్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ పేర్లు కూడా అదే పెడుతున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ భవనాలు మన ఈ ఏరియాలో క్లినిక్స్ ఉన్నాయి కదా, వాటికి ఆయుష్మాన్ కేంద్రాలని అట్లాగా పెట్టుకొస్తున్నారు.
అవును. హ్మ్. అవునవును. అవునవును. హ్మ్.
అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాన్ని కేంద్రాన్ని అని చెప్తున్నారు.
పిహెచ్‌సీలు. హ్మ్.
రోడ్లు ఇట్లా కేంద్రం వేస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్డు వేస్తుంది, బుల్లెట్ ట్రైన్ ఇస్తుంది, ఇట్లాంటి.
హ్మ్. అవును.
అట్లాగే జిఎస్టీ ప్రయోజనాలు నేను చెప్పానని కాకుండా జిఎస్టీ ప్రయోజనాలు నరేంద్ర మోడీ తీసుకొచ్చాడు, మా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పుకొస్తున్నారు.
హ్మ్.
ఇట్లాగా క్రెడిట్ కేంద్రానికి కూడా ఇస్తున్నారు.
హ్మ్.
దాంతోపాటు అంటే ఓ రకంగా చెప్పాలంటే డక్కా ముక్కీలు తిన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు తన కష్టాలు, తన నష్టాల నుంచి, తను ఎదుర్కొన్న సవాళ్ల నుంచి వచ్చిన అనుభవంతో భవిష్యత్తు నిర్దేశించుకుంటున్నారు.
హ్మ్.
ఇబ్బందికరం లేనటువంటి పెద్దరికపు పాత్ర పోషిస్తున్నారు. అందులో భాగంగా బాలయ్యని చంద్రబాబు ఏమి అనిపించలేదు బాలయ్యతో.
హ్మ్. హ్మ్. అవును.
బాలయ్య కూడా ఉద్దేశపూర్వకంగా చిరంజీవి మీద కోపం కాదు అది, ఆయన మాట్లాడిన భాష చూస్తే గనక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కోపం jagan మీదన, jagan ఆ రోజున మీటింగ్ పెట్టడం మీదన.
హ్మ్. అవును. అది ఓకే.
అయితే ఆ స్పందించే సందర్భంలో తనకి సహజ సిద్ధంగా వృత్తిపరమైనటువంటి వైరుధ్యం ఉంది కదా గతంలో చిరంజీవితో, ఆ వృత్తిపరమైన వైరుధ్యంలో నుంచి వచ్చినటువంటి వ్యంగ్యం తప్పించి ఉద్దేశపూర్వకంగా అవమానించాలని అనుకున్నది కాదు.
హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే అక్కడ కొంచెం ఆహ్, చిరంజీవి గారిని హైలైట్ చేయడం అనేది ఈయన ఆహ్, ఆహ్, ఆ!
నచ్చలేదు.
డైజెస్ట్ చేసుకోలేకపోయారా అనేది అక్కడ.
అదే అదే అంటుంది, అది ఈర్ష్యాసూయల్లో నుంచి వచ్చేది అంటున్నా నేను.
అందుకే ఆ!
ఆ ఈర్ష్యాసూయల్లో నుంచి వచ్చినటువంటి ఆ jagan మీద కోపం ఉంది, చిరంజీవి మీద ఈర్ష్య ఉంది.
ఆ jagan మీద ఎలాగ ఆయన కోపం ఆ! jagan మీద కోపం అనేది ఎలాగా సహజం.
చిరంజీవి లీడ్ తీసుకోకపోవడం, ఇది లీడ్ తీసుకోవడం ఒక ఎత్తు, ఈయనకి అట్టు చేసింది, ఈయన్ని పిలవకపోవడం ఇంకొకటి.
అది. అది. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈయన్ని కావాలని అవాయిడ్ చేశారన్నది ఈయనకి పక్కన ఉన్న వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చి ఉంటారు.
అంటే ఆ రోజు ఇండస్ట్రీలో ఉన్న సమస్య చిరంజీవి వల్లే పరిష్కారం అయ్యిందనేది ఆయన యాక్సెప్ట్ చేయలేకపోవడం నాకు స్పష్టంగా కనిపించిందా సార్?
కరెక్ట్, నో డౌట్ అందులో. అంటే సమస్యని పరిష్కరించడం కాదు, పెద్దన్న పాత్ర చిరంజీవికి ఇవ్వడం నచ్చట్లేదు.
యెస్. అది. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ రెండు కోణాలు ఉంటుంది, సామాజిక వర్గ కోణం ఉంటుంది, రెండవది వృత్తి వైరం ఉంటుంది. ఇప్పుడు ఇదివరకు దాసరి నారాయణరావు సినిమా ఇండస్ట్రీలో పెద్దన్న పాత్ర పోషించేవాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఒకసారి అదే సామాజిక వర్గం కదా, చిరంజీవి సామాజిక వర్గమే కదా.
హ్మ్.
ఇటు అసలు ఇండస్ట్రీ నడిపించేదంతా వీళ్ళ సామాజిక వర్గం, డైరెక్టర్లా, నిర్మాతలా, లేకపోతే ఫైనాన్సర్సా, అంతా వీళ్ళ బ్యాచ్నే ఉంటారు, పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. ప్రొడ్యూసర్‌లా. హ్మ్. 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 ఖచ్చితంగా. ఖచ్చితంగా. అవును.
కాబట్టి అసలు వందకి డెబ్బై ఎనభై శాతం ఇండస్ట్రీ నడుపుతున్నది మనమైతే, దాసరి పెద్ద మనిషి పాత్ర ఏంది, చిరంజీవి పెద్ద మనిషి పాత్ర ఏంది, మనం కదా నడిపించాలని అనుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఒక లాజిక్ మిస్ అవుతున్నది వీళ్ళు ఏంటంటే, పరిశ్రమ ఒకళ్ళు పెడతారు, ఒక కోటి రూపాయలు పెట్టారా, వంద కోట్లు పెట్టారా అన్నది.
హ్మ్.
పరిశ్రమకి పెట్టినోడే యూనియన్ లీడర్గా ఉండడు.
హ్మ్.
యూనియన్ లీడరు ఈ పరిశ్రమ యాజమాన్యపు బాధల నుంచి బయటికి తీసుకురావడానికి కార్మికుల పక్షాన లీడర్ ఉంటాడు. ఓ రకంగా చిరంజీవి అట్లాంటిది.
హ్మ్. హ్మ్. అవును.
మొత్తం వీళ్ళ చేతిలో ఉన్న ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎవరైతే సమస్యలు ఎదుర్కొనే వాళ్ళ పక్షాన అతను నిలబడుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఆయన చేస్తున్నది. ఇంకోటి, ఆయనకి ర్యాపో ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు బాలయ్యకి వచ్చేటప్పటికి ఇందులో వాళ్ళు సరిగ్గా ఆత్మవిమర్శ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు బాలయ్యే వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర, రేవ రేవంత్ రెడ్డి దగ్గర అయితే ప్రాబ్లం లేదు, యాక్సెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ దగ్గరైనా ప్రాబ్లం లేదు, యాక్సెస్ ఉంటుంది. కానీ కేసీఆర్ నేను డిమాండ్ చేయలేడు ఆయన.
హ్మ్.
అదే సందర్భంలో jagan ని వెళ్ళి ఏం కూర్చుని అడుగుతాడు, మా వాళ్ళకి కొంచెం రేట్లు ఎక్కువ కావాలా అని అడగగలడు అయినా?
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకుంటారా? సొంత సామాజిక వర్గం వాళ్ళు ఒప్పుకుంటారా?
హ్మ్.
నువ్వేందా ఆడి దగ్గరికి వెళ్ళేది ఏంది, చేతులు కట్టుకునేది ఏంది ఎట్టంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి బాలయ్య వెళ్ళలేడు. మరి పరిష్కారం ఎట్లాగా?
అవును. హ్మ్.
పరిష్కారం కావాలి కదా దానికి. ఆ పరిష్కారం అనేటటువంటి చిరంజీవి చూసింది.
అవును. హ్మ్.
ఇప్పుడు చిరంజీవి కూడా సినిమా ఇండస్ట్రీ ఏం చెప్పింది, మేమందరం అడిగితేనే ఆయన పెద్దరికం పోషించారని చెప్పింది.
హ్మ్. అవును. అంతే.
రాజమౌళి ఓపెన్గా చెప్పాడు ఆ రోజున, ఆ బాహుబలి టూలోనూ ఆ ఫంక్షన్ విజయోత్సవ సభ అనుకుంటప్పుడు, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి దేవుడు ఆయన, ఆయనకున్న పలుకుబడితో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇద్దరు సీఎంలతో తన పలుకుబడి ఉపయోగించారు, సమస్యను పరిష్కరించారు అన్నట్టు.
చెప్పారు. అవును. హ్మ్. అవును. చెప్పారు. ఇప్పుడు అదే వైరల్ అవుతుంది. ఆ బయట బయట కూడా. హ్మ్. హ్మ్. ఆయన ఎళ్ళబట్టే అవును.
లేకపోతే సంక్షోభంలో పడిపోయేది కదా వీళ్ళకి పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా.
హ్మ్. అవును. అవును.
అది చేశారు.
అంతే కదా! హ్మ్.
కాకపోతే అది బాలయ్యకి కొంత మేబీ రెండు రకాలు. ఒకటి, ఆ టీంలో తనను పిలవకపోవడం అన్నా కోపం వచ్చి ఉండాలి, లేదా పెద్దన్న పాత్ర ఆయన ఎట్లా వహిస్తాడు, నేను నేను కదా సీనియర్ మోస్ట్ నటుడిని అందరికంటే కూడా, ఎందుకంటే చిరంజీవి కంటే సీనియర్ నటుడు బాలయ్య అవుతాడు, ఎందుకు చిన్నప్పటి నుంచి నటించాడు, చిరంజీవి యుక్త వయసుకు వచ్చాక నటించాడు, ఈయన బాలనటుడు కూడా కదా బాలకృష్ణ, కాబట్టి నేను పెద్దోడిని కదా అనే లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ ఇవాల్టి కాలమాన అను పరిస్థితులకు అనుగుణంగా మాట్లాడగలిగినటువంటి చాతుర్యం బాలయ్య దగ్గర లేదు, అది ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇంకోటి, ఆయనకు కొంత రాజకీయ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి బాలయ్యకి.
హ్మ్.
హుహు.
చిరంజీవికి ఆ రిస్ట్రిక్షన్స్ లేవు కదా. ఇప్పుడు బాలయ్య ఒక పార్టీ నాయకుడు, చిరంజీవి గతంలో అయితే కుదరదు, ఆయన కాంగ్రెస్ కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే కాదు కదా, అతను ఆయన పార్టీలకు అతీతంగా మళ్ళీ ఆ సినిమాలు చూసుకుంటున్నాడు, ఆయన పనేదో ఆయన చేసుకుంటున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి నేను గౌరవిస్తున్నారు.
అవును. ఇంక రాజ అంతే. అవును. హ్మ్.
లేకపోతే నరేంద్ర మోడీ వేదిక మీదకి ఎందుకు పిలుస్తాడు? చంద్రబాబు నాయుడు తన ప్రమాణ స్వీకారానికి ఎందుకు పిలుస్తాడు?
హ్మ్.
ఇవన్నీ ఎందుకు జరిగినాయి?
హ్మ్.
ఆయన న్యూట్రల్గా ఉన్నాడు కాబట్టి.
హ్మ్.
రాజకీయ పార్టీ అయితే ఉండదు కదా, ఒప్పుకోరు కదా.
హ్మ్. అవును.
అది గ్రహించాల వీళ్ళు.
హ్మ్. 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 అంటే ఒకటి సార్ ఇక్కడ ఆహ్, చిరంజీవి గారు రాజకీయాలు ఇప్పుడు లేకపోయినా, ఆయన సోదరులిద్దరు రాజకీయాల్లోనే ఉన్నారు. పార్టీ పెట్టుకున్నారు. మ మిత్రపక్షంతో ఉన్నారు కాబట్టి ఇమ్మీడియేట్‌గా రంగంలోకి దిగి ఒక క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం అక్కడ బాబు గారు పెద్దరికంగా చేశారా? దీని మీద?
క్లారిఫికేషన్ ఎవడిచ్చాడు అసలు?
అహా! అదే ఈయన ఈయన వెళ్ళింది అందుకనేనా అనేది ఒక డౌట్.
ఈయన వెళ్ళింది అది కాదు, బాలయ్య ఇంపాక్టు అటు మెగా ఫ్యాన్స్ సీరియస్ అయ్యారు, దానికి కౌంటర్గా ఎన్బీకే ఫ్యాన్స్ స్టేట్మెంట్లు ఇచ్చారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి స్టేట్మెంట్లు నడుస్తున్నది. బట్ అదేదో వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వ్యవహారము.
హ్మ్. అంటే నేను క్లారిఫికేషన్ అన్నది ప్రజలకు కాదు. క్లారిఫికేషన్ అన్నది ప్రజలకు కాదు. పవన్ కళ్యాణ్ గారికి దాని మీద ఈయనేమన్నా ఆయ ఆయన ఇస్తారా?
ఏమిస్తాడు ఆయన? ఏమిస్తాడు? బాలయ్య ఇవ్వాలి కదా క్లారిఫికేషను,
<chuckles> ఆయన ఇవ్వరు కదా!
ఇవ్వడు కదా. మరి ఇంకేముంది?
ఆయన ఇవ్వరు కదా!
బేసిక్గా ఏంటంటే ఆయన ఏదో మాట్లాడేసాడు అబ్బా అనే ముక్క అనరు.
హ్మ్. హ్మ్. అదే.
ఇక్కడ ఒక సిగ్నల్ ఏంటంటే నువ్వు నేను ఒకటి, మధ్యలో ఇవన్నీ వదిలేసే అనే ఒక సంకేతం.
అదే. హ్మ్. హ్మ్. అది. అది. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అదే jagan సీఎంగా ఉన్నప్పుడు ఇది జరిగింది అనుకోండి, ఇష్యూ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బేసిక్గా పవన్ కళ్యాణ్కి నాగబాబుకి వీళ్ళందరికీ కూడా jagan అంటే అదేదో ఫ్యాక్షన్ రాజకీయాల్లో లేకపోతే రౌడీ రాజకీయాల్లో ప్రత్యర్థి చూసినట్టు చూస్తున్నారు వీళ్ళు ఫ్రమ్ the beginning కూడా.
అవును. ఆయన ఒక పెద్ద శత్రువు వీళ్ళందరికి ఒక రకంగా చెప్పాలంటే.
చంద్రబాబు నాయుడు అట్లా కాదు.
హ్మ్.
ఆ తాత్కాలికంగా ఎప్పుడన్నా ఇబ్బంది అదేదంటారంటే ఇంట్లో అన్నదమ్ముల మధ్య గొడవ వస్తే అలిగినట్టు ఉంటుంది చంద్రబాబుతో.
హ్మ్.
jagan రాజశేఖర రెడ్డిని మాత్రం పుట్టు వైరం కింద చూస్తారు వీళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది దానికి కారణం ఏంటంటే jagan అట్టంటోడు ఇట్టంటోడు అని వీళ్ళు అంటారు.
హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళతో కోపం వచ్చినప్పుడు వీళ్ళని కూడా అదే ఆరోపణలు చేశారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అది వాళ్ళకి వ్యక్తిగతానికి వదిలేసేయాలి.
హ్మ్. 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 అవును.
ఒకటే ఏంటంటే జ ఆ రోజున ఇక్కడ రెండు మూడు నాలుగు ఇష్యూస్ కన్ఫర్మ్ అయిపోయింది. ఒకటి,
హ్మ్.
తన అన్నని తన స్వార్థానికి వాడుకున్నాడా పవన్ కళ్యాణ్, లేకపోతే తన అన్నకి అన్యాయం జరిగింది అన్యాయం జరిగింది అంటూ ఆవేశంగా ఊగిపోయి ఎన్నోసార్లు ఉపన్యాసాలు ఇచ్చాడు కదా ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి అన్న ఏం చెప్పాడు? నన్ను ఎవరేం చేయలేదు, నేను ఇంకా చక్కగా గౌరవించబడ్డానని చెప్పాడు. అప్పుడు విజువల్గా అట్లాగే జరిగింది.
హ్మ్.
కాదు, విజువల్లో ఆయన ఏదో డ్రమటిక్గా ఇట్ట దండం పెడితే మన చేత చేతులు మొక్కించుకుంటావా అంటే అది వాళ్ళ అన్నని అడగాలి, ఏందన్నా నువ్వు అట్ట మొక్కడం ఎందుకు, నువ్వు మామూలుగా ఇట్ట నుంచుని మాట్లాడచ్చు కదా, jagan ఏమన్నా మొక్కమన్నాడా అని అడిగి ఉండాల్సింది నువ్వు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
చిరంజీవి కూడా ఆ రోజున చెప్పు ఉండాల్సింది ఈ ముక్క.
అదే గదా! హ్మ్.
నన్ను ఎవరు ఇబ్బంది పెట్టలేదని ఎందుకు చెప్పలేదు ఆయన?
అవును అంతే నిజమే.
ఎవడు స్వార్థం వాళ్ళదే. కాబట్టి ఆ చిరంజీవి ఎందుకులే పవన్ ఫ్యాన్స్తో ఇబ్బంది పెడితే ఓపెన్గా అంటే కనుక పవన్ ఫ్యాన్స్ తన సినిమాలు కూడా బాయ్కాట్ చేస్తారు, ఎందుకు వచ్చిన గొడవ అనేసి ఆయన సైలెంట్ అయిపోయారు పవన్ కళ్యాణ్ విషయం.
అది మెయిన్ అది.
అట్లాగే ఈయన చిరంజీవి గారి పేరు తన ప్రయోజనాలకు వాడుకోవాలనుకుంటున్నారు కానీ చిరంజీవికి సంబంధించి ఇప్పుడు ఎంత హట్ అయితే ఆయనే స్పందిస్తాడు.
అవును.
ఇదివరకు నాగబాబు అయితే చిరంజీవిని అన్నందుకు గాను బాలకృష్ణ మీద సీరియల్లే చేశారు రోజుల తరబడి,
అవును. అవును అవును ఆయనకి యూట్యూబ్ ఛానల్ ఉండేది కదా.
సొంతగా ఎన్నో రోజులు విమర్శించారు. ఇప్పుడు ఎందుకు నోరు మీద పట్టలేదు? మేబీ ఎప్పుడో వీళ్ళిద్దరి మధ్యన తేడా వచ్చినప్పుడు అప్పుడు అంటారనమాట, ఆ రోజున మేము చాలా స్ట్రాంగ్గా చెప్పాం అది ఇది అనేసి, లేదా ఆ రోజున మేము తమాయించుకున్నాం అన్ననన్న అని,
అవును. సైలెంట్ గా ఉన్నాం.
అట్లాగా ఉంటుంది.
అంటే రేపు పొద్దున్న ఒక అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశానికి ఇది ఒక స్టోర్ చేసి పెట్టుకుంటారేమో ఇలాంటివన్నీ.
అంతే, ఇవన్నీ రాసుకుని ఉంటారు అట్లాంటి.
సార్ ఒకటి టీడీపీలో కానీ లేదంటే ప్రధానంగా చంద్రబాబు గారిలో కానీ అంటే ఇలాంటివి, అంటే ఇది చిన్నదని అనుకోవడానికి ఏం లేదు, ఆ కానీ రేపొద్దున్న జనసేనతో జనసేన నుంచి లేదంటే పవన్ కళ్యాణ్ గారి నుంచి అన్న గ్యాప్ వస్తుందేమో అనే ఆందోళన లేదంటే ఒక భయం అది ఏమన్నా కనిపిస్తుందా బాబు గారిలో కానీ టీడీపీలో?
తెలుగుదేశం ఆరాంగా ఉందండి, వాళ్ళు ఆడికి పోరు, పవన్ కళ్యాణ్ ఎక్కడికి పోడు, ఎక్కడికి పోడు.
అంతేనా? అంటే ఇమీడియట్ గా ఇప్పుడు వెళ్ళి
పవన్ కళ్యాణే పదిహేను ఏళ్ళని రోజు రోజు మాట్లాడుతున్నాడు. పొత్తు విషయంలో కూడా చంద్రబాబు గారు ఒక క్యాజువల్ రిమార్క్ మాట్లాడేసి వదిలేస్తే ఈయనెళ్ళి పొత్తు అనౌన్స్ చేశాడు. చంద్రబాబు చేయలా, లోకేష్ చేయలా, బాలకృష్ణ చేయలా, పొత్తు స్టేట్మెంట్ ఇచ్చింది పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు. అవును అవును కరెక్ట్.
అంటే ఆయన అవసరం కోసమే వాళ్ళకి వేదిక మీదకి వెళ్ళి చేసి వచ్చాడు ఆయన.
అంటే అప్పుడు అప్పుడు ఆయనకు కూడా అవసరం ఉంది కాబట్టి.
కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్కి ఈ పొత్తు అవసరం అనేది ఉంది. At the same time Pawan Kalyan వదులుకుంటే కొంత ఓటింగ్ పర్సంటేజ్ పది శాతం మనకి దెబ్బతింటది, అది jagan కి అధికారం వస్తుంది.
అవును. అవును.
కాబట్టి మనకి ముప్పై ఐదు ముప్పై మార్కులు వచ్చినాయి, ఆ మిగతా ఐదు మార్కులు మనకి పవన్ కళ్యాణ్, లేకపోతే అనవసరంగా ఫెయిల్ అవుతాం, ఎందుకు వచ్చిన గొడవ?
కానీ అధికారంలోకి రావాలంటే ఐదే కీలకం కదా, ఎంత ముప్పై వస్తే ఏముంది, ముప్పై నాలుగు వచ్చినా అవ్వదు కదా.
అదే కదా అనేది. మూడు పక్కన సున్నాన ఉన్నప్పుడు సున్నాకి కూడా విలువ ఉంటుంది. అదే సున్నా పక్కన మూడు ఉంటే సున్నాకి విలువ ఉండదు.
ఖచ్చితంగా. అవును.
అది రెండు వేల పంతొమ్మిదిలో తేలిపోయింది.
అవును.
అందుకని ఇప్పుడు అటు పవన్ కళ్యాణ్ తన రాజకీయ అవసరాల రీత్యా ఇట్లాంటి వాటిలో కాంప్రమైజ్ అయిపోతారు.
అవును.
చంద్రబాబు గారు కూడా గతంతో పోల్చుకుంటే బాధ్యతగా ఉంటారు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే సీట్లు ఇవాళ పవన్ కళ్యాణ్ లేకపోయినా వాళ్ళకేం ప్రాబ్లం లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా తెలుసు కాబట్టినే ఏం లేదు గొడవ, కూల్గానే ఉంటుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే బాలయ్య మాటల్ని అంత సీరియస్గా తీసుకోరు వీళ్ళందరూ. ఓ రకంగా చెప్పాలంటే తెర వెనకాల సరదాగా నవ్వుకుంటారు.
అంటే వీళ్ళు తీసుకోరు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు తీసుకుంటారేమో అని వీళ్ళ భయం ఏమో అంతే.
అదే పవన్ కళ్యాణే సీరియస్గా తీసుకోడు అంటున్నా,
ఉమ్. తీసుకోరంటారా? ఉమ్, ఉమ్.
తీసుకోరు.
అంటే ఇంతకుముందు తీసుకున్నారుగా మరి, ఇంతకుముందు నాకు ఉమ్, ఉమ్, ఉమ్,
నాగబాబు కొద్దిగా తీసుకునేవాళ్ళు ఇదివరకు, ఆయన ఒక్కడే తీసుకునేవాడు. ఇప్పుడు ఆయనకి కూడా అదే అంటారు కదా, రుచి అలవాటైంది, రాజకీయ రుచి అలవాటు అయ్యాక ఈ తగ్గుతాయి కొంత, అంతే.
ఉమ్, ఉమ్. ఇంక ఇంతే అనుకుంటున్నారా?
ఇప్పుడు మనకి ఇదివరకు
ఉమ్. సార్ ఒకటి ఈ ఈ- ఉమ్.
చెప్పండి చెప్పండి
ఆహా, ఈ ఈ అంశాన్ని అంటే ఇప్పుడు బాలయ్య వర్సెస్ మెగా అనేది ఓకే వివాదం ఉన్నా లేకపోయినా ఇది వివాదం ఉన్నట్టుగా అయితే వైసీపీ చూస్తోంది, చూపిస్తోంది. దీన్ని ఒక అవకాశంగా ఏమన్నా మార్చుకోవాలనుకుంటుందా వైసీపీ?
ఏం లేదు, వాళ్ళు అది గోతికారి నక్కలాగానే ఉంటుంది కదా ఏ రాజకీయమైనా సరే.
అంటే క- కాపు సామాజిక వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తుందనో, కాపు నాయకులు దీని మీద ఇదవుతున్నారు.
అవి వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు కూడా రివర్స్ ఇస్తున్నారు, రెండు నడిచిపోతున్నాయి. అది ఈనాడు జ్యోతి ఎట్టకు రాయదు కాబట్టి వీళ్ళు రాస్తారు ఆటోమేటిక్ ఓ ప్లాట్ఫామ్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అంటే నిజంగా
దాంతో వాళ్ళు ఏదో చేసేయగలిగేది ఏమి లేదు. సంతోషం, ఇద్దరు శత్రువులు కొట్టుకుంటుంటే సంతోషం కదా వాళ్ళకి, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మా నాయకుడిది అవమానించారు సభలో అనేది నిజంగా కాపు సామాజిక వర్గంలో అంత ఆగ్రహం వచ్చే అంత ఇష్యూనా అది, లేదంటే వైసీపీ రెచ్చగొడుతుందా వాళ్ళు?
వై వైసీపీ రెచ్చగొట్టిన వాళ్ళు రెచ్చిపోరు, వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ ఎట్లా చెప్తే అట్లా అనే రూట్లో ఉన్నారు. అదే సందర్భంలో ఇటు వీళ్ళు కూడా రెచ్చగొట్టడం కాదు, వీళ్ళ మీద పడ్డ ముద్రలన్నీ తప్పన్నది నిరూపించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఉమ్, ఉమ్,
అదేదో అంటారు కదా, కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడని.
ఉమ్,
ఇప్పుడు ఈ ఉదంతం ద్వారా బాలకృష్ణ లూజ్ టాకు, దాని మూలంగా ఇది జరిగినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ మూలంగా jagan మంచి చేశాడని అదే చిరంజీవి సర్టిఫై చేయాల్సి వచ్చిందిగా.
ఉమ్,
ఆర్ నారాయణమూర్తి అప్పుడు కూడా చెప్పాడు, ఎవడు పట్టించుకోలే.
ఉమ్. అవును.
అదే ఇప్పుడు చిరంజీవి చెప్పేటప్పుడు కవరేజ్ వచ్చింది కదా, క్లియర్ అయింది కదా జనాలకు కూడా ఉండే అనుమానం.
ఉమ్, ఇప్పుడు కూడా చెప్పారు. అవును. ఉమ్, ఉమ్,
రెండవది వచ్చేటప్పటికి అంతకుముందు కూడా ఇంతే కదా, ముప్పై వేల మంది అమ్మాయిలు, లేకపోతే కనుక అదేది వాలంటీర్లది, ఇవన్నీ కూడా తేలిపోయినాయి కదా.
ఉమ్, అవునవును. వాలంటీర్లే. ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు jagan మీదన అబద్ధాల ప్రచార వ్యాప్తితో మీడియా, సోషల్ మౌత్ పబ్లిసిటీ,
ఉమ్, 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 ఉమ్,
విమర్శలతో చేసుకొచ్చినటువంటి అనేక ఆరోపణలు క్రమంగా వీగిపోతున్నాయి జనం ముందు.
ఉమ్.
కాకపోతే అబద్ధాలను నమ్మి ఓట్లేసిన వాళ్ళు ఇప్పుడేమీ రివర్స్ తీసుకునే అవకాశం ఉండదు కదా.
ఓకే.
అది కొంత వీళ్ళకి సంతోషం, అంత మించేం లేదు.
అవును అవును అవును. ఉమ్. కొంతవరకు ఇష్యూ షార్ట్ అవుట్ చేసుకునే వచ్చారనుకోవాలా బాబు గారు వీకెండ్?
అయిపోయింది ఇంకా టోటల్ క్లియర్, సైలెంట్.
ఇంకేం లేదు, క్లియర్, ఇంకా వెళ్ళి రావడం అంతా అయిపోయింది.
నాకు అదే నవ్వు వచ్చింది ఏంటంటే, ఇట్లాంటివి కాస్త సీక్రెట్గా చేసుకోవాలి, అంటే పరామర్శించడం వరకు అనేసి లోపల మాట్లాడుకుని ఉండొచ్చు.
ఉమ్, ఉమ్. అంతే.
కానీ
అవును. ఉమ్,
చిరంజీవి ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాక కూడా జ్వరం అన్న పేరుతో ఇంట్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, ఆయన చూసుకుంటున్నట్టు పేరుతో ఉన్నటువంటి నాగబాబు, నిన్న వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ స్వయంగా ఆయనే రిసీవ్ చేసుకుంటే, నాకు అప్పట్లో రైతు ఈ ఆకస్మిక తనిఖీలు చేసేవాళ్ళు చంద్రబాబు గారు.
ఉమ్, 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 హ్మ్.
మొదట్లో బాధ్యతగానే ఉండేది. గబక్కన స్పాట్కి వెళ్ళేసి ఏంది ఇదంతా అని అడగటం, శానిటేషన్ ఏంటి అదేంటి ఇదేంటి అని.
హ్మ్. అవును. అవును.
కొన్నాళ్ళు పోయాక ఈ ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళు కాంప్రమైజ్ అయిపోయి రెవెన్యూ వాళ్ళకి తెలుస్తుంది కదా ఏ రూటో, పోలీసు వాళ్ళకి తెలుస్తుంది కదా ఏ రూటో, ఎక్కడికి వెళ్తున్నారో అది ముందే కనుక్కుని ఆ ఏరియాని సెటరైట్ చేయడం ప్రారంభించారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ చివరిలో ఒకసారి రైతు బజార్ అనమాట.
హ్మ్.
రైతు బజార్ వెళ్తున్నాడని తెలిసి ఆయనకి ఆ రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసరు ఆకస్మిక తనిఖీలకు వస్తున్న చంద్రబాబు గారికి ఘన స్వాగతం అని పెట్టాడు బోర్డు.
హ్మ్. హ్మ్. <chuckles>
అట్లా ఉందన్నమాట ఇది, అంత మించేది.
హ్మ్. అదే. అదే కదా! రైట్. చూద్దాం మొత్తానికి బాలయ్య వర్సెస్ మెగా అనే వివాదం ఉంది అనేది వైసీపీ రేజ్ చేసిన పాయింట్. ఓకే, వాస్తవానికి ఉందా లేదనేది వాళ్ళిద్దరి మధ్య. కాకపోతే ఎవరికి వాళ్ళు క్లారిఫికేషన్ అయితే ఇచ్చేసుకున్నారు. ఆ అంటే మెగా చిరంజీవి గారు ఇచ్చింది క్లారిఫికేషన్, బాలయ్య గారి నుంచి అయితే రాలేదు. దాన్ని సర్దుబాటు చేసే ప్రయత్నం, షార్ట్ అవుట్ చేసే ప్రయత్నమే ఈ వీకెండ్ ముచ్చట. పవన్ కళ్యాణ్ గారు కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూర్చొని మాట్లాడడం అనేది. ఇక మీద దీని మీద రాజకీయం ఉంటుందా, ఇంకా అయిపోయినట్టేనా, క్లారిటీ వచ్చేసినట్టేనా? జనసేన ఏమన్నా దీని మీద మాట్లాడితే బెటర్ ఏమని చూస్తున్నారు, మరి ఏం జరుగుతుందో చూద్దాం.